హాయ్! హలో అండి. Welcome back to Yummy Recipes. ఈ వీడియోలో చాలా చాలా ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా కేవలం 100 రూపీస్‌తో చాక్లెట్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. అది కూడా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్‌తోనే. పిల్లలైతే ఇప్పుడు న్యూ ఇయర్ అయితే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా బయట బేకరీస్‌లో కేక్స్ తీసుకురమ్మంటూ ఉంటారు. అలా బయట కాకుండా ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా చాక్లెట్ కేక్ తయారు చేసుకోండి. చాలా చాలా ఈజీగా అచ్చం బేకరీ స్టైల్‌లోనే పర్ఫెక్ట్‌గా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఐటమ్స్‌తోని ఈ చాక్లెట్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను ఇలాంటి ఒక అల్యూమినియం పాత్ర పెద్ద సైజ్ తీసుకున్నానండి. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఈ విధంగా కొద్దిగా సాల్ట్, స్టాండ్ అయితే యాడ్ చేసుకొని ప్లేట్ అయితే మూసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకోవాలి. అంతలోపు మనం కేక్ బ్యాటర్‌ని తయారు చేసుకుంటామండి. ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకొని ఇందులో రూమ్ టెంపరేచర్‌లో ఉన్న 2 ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఇక్కడ మనం హాఫ్ కేజీ కేక్ అయితే తయారు చేస్తున్నామండి. కేవలం 2 ఎగ్స్ అయితే చాలు. 1 కేజీ అయితే మీరు ఇక్కడ 4 ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో హాఫ్ కప్ అంతా షుగర్ పౌడర్, కాల్ కప్ అంతా ఆయిల్ అండి. మనం కుకింగ్‌కి యూజ్ చేస్తాం కదా! ఆ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ 3 ఐటమ్స్ యాడ్ చేసుకొని బాగా ఈ విధంగా బీటర్ తీసుకొని జస్ట్ 2 మినిట్స్ వరకు
బీట్ చేసుకోవాలండి. బీటర్ లేని పక్షంలో మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీ జార్‌లో కూడా వేసుకొని జస్ట్ 1 మినిట్ చాలండి. చాలా చక్కగా అది అంతా ఒక ఫ్లఫీనెస్‌గా బీట్ అయితే అయిపోతుందనమాట. మిక్సీలో అయితే ఈ విధంగా చూడండి, క్రీమ్ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. చూడండి, చాలా చక్కగా ఒక క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చిందనమాట. ఎగ్స్, షుగరు మరియు ఆయిల్ ఈ విధంగా మనం బీట్ చేసుకోవడం వల్ల చాలా చక్కగా ఈ విధంగా అంతా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక జల్లెడ తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఉన్న ఒక జల్లెడ. దీని ప్లేస్‌లో మీరు నార్మల్ జల్లెడ కూడా తీసుకోవచ్చు. ఇందులో అయితే 1 కప్ మైదా యాడ్ చేస్తున్నాను. మీకు మైదా వాడడానికి ఇష్టం లేదంటే మీరు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో కాల్ స్పూన్ అంత బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. కాల్ స్పూన్ అంత బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మనం స్పూన్స్ తీసుకుంటాం కదండి, అందులోనే 1 స్పూన్ అంత cocoa powder, call spoon baking soda, call spoon baking powder add చేసుకున్నట్లయితే కేక్ అనేది చాలా పర్ఫెక్ట్‌గా ఫ్లఫీనెస్‌గా వస్తుందండి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసి జల్లెడ పెట్టుకోవాలి. ఈ విధంగా మనం అంతా జల్లెడించుకున్నట్లయితే కేక్స్ అనేవి ఎక్కడ గాని ఉండలు కట్టకుండా చాలా పర్ఫెక్ట్‌గా ఉబ్బుతూ చాలా బాగా వస్తాయండి. తర్వాత ఇందులో call table spoon vanilla essence add చేస్తున్నాను. దీని ప్లేస్‌లో మీరు వేరే ఫ్లేవర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాక్లెట్ కేక్ కాబట్టి ఖచ్చితంగా వెనిలా ఎసెన్స్ యాడ్ చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం బేకరీ స్టైల్‌లో. తర్వాత ఇందులో సేమ్ స్పూన్‌లోనే 2 టేబుల్ స్పూన్ అంత పాలైతే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా యాడ్ చేసి అన్నీ మనం ఈ విధంగా ఒక స్పాచులా తీసుకొని బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్‌లో ఇక్కడ చూపించిన విధంగా మనం మిక్స్ చేయాలండి. ఓవర్‌గా మిక్స్ చేయకూడదు. చూడండి, అలా కాకుండా ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్‌లో చేసుకున్నట్లయితే కేక్స్ అనేవి చాలా ఈజీగా, ఫ్లఫీగా అండ్ ఉబ్బుతూ వస్తాయండి. అలాగా మనం డైరెక్ట్‌గా ఈ విధంగా కలిపేసినట్లయితే ఖచ్చితంగా కేక్స్ అనేవి ఫ్లాట్‌గా వస్తాయండి. అంతేకాకుండా ఫ్లఫీనెస్ రాదనమాట. ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్‌లో చక్కగా మనం కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అయితే చాలా చక్కగా బ్లాక్ కలర్‌లోకి అయితే వచ్చేసిందండి. మనం వేసినవన్నీ చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. గట్టిగాను లేదు, అలాగని వాటర్‌గా లేదు. ఈ విధంగా ఉండాలన్నమాట బ్యాటర్ అయితే. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక క్యారేజ్ బాక్స్ తీసుకుంటున్నానండి. హాఫ్ కేజీ కాబట్టి ఇక్కడ చేస్తున్నది. ఇలాంటి హైట్‌గా ఉన్న బాక్స్ తీసుకోండి. చాలా బాగా పర్ఫెక్ట్‌గా వస్తుంది. హాఫ్ కేజీ కాబట్టి. ఫ్లాట్‌గా ఉన్న బాక్సెస్ అయితే తీసుకోకండి, అవి చూడడానికి బాగుండదు. ఇలాంటి బాక్స్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక A4 sheet తీసుకున్నానండి. పిల్లలదైతే A4 sheets ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరింట్లో ఇలాంటిది ఒకటి తీసుకొని బాక్స్ అయితే వెనకాలైతే తిప్పుకొని ఈ విధంగా పేపర్ అయితే పైన పెట్టుకోనండి. మనం మెజర్మెంట్ అయితే ఈ విధంగా చక్కగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. కేక్ అనేది చాలా పర్ఫెక్ట్‌గా వచ్చేస్తుంది అనమాట. మనం తీసేటప్పుడు పేపర్ అయితే చూడండి, చాలా చక్కగా ఆ బాక్స్ ఎంత సైజ్ ఉందో అంత మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఒక సిజర్ తీసుకొని మనం ఆ ఎడ్జెస్‌లో కట్ చేసుకోవాలండి. చూడండి, చాలా చక్కగా మనకు వచ్చిందనమాట. చాలా ఈజీగా ఉంటుంది. బటర్ పేపర్ అలాంటివి ఏమీ లేకుండా చాలా ఈజీగా A4 షీట్స్‌తో కేక్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు పేపర్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆ రౌండ్ షేప్‌ని కట్ చేసుకున్న దాన్ని బాక్స్‌లో అయితే మిడిల్‌లో అయితే ఉంచుకోవాలండి. ఇలా మనం తయారు చేసుకోవడం వల్ల కేక్స్ అనేవి ఓవర్‌గా బేక్ అవ్వదు, కింద అయితే మాడదండి. అంతేకాకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది మనం తీసేటప్పుడు కేక్స్ అనేవి. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. మొత్తం ఈ విధంగా బాక్స్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్‌తో. ఈ విధంగా మనం సిద్ధం చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్‌ని ఈ విధంగా బాక్స్‌లో అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఎంత బాగా పర్ఫెక్ట్‌గా వచ్చిందో బ్యాటర్ అయితే. ఈ విధంగా మనం పోసేటప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. కేక్ బ్యాటర్ అనేది ఎక్కువగా వాటర్‌గా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఫ్లఫీనెస్ రాదు, ఫ్లాట్‌గా కింద వరకు వచ్చేస్తుందండి. ఇలా మనం తయారు చేసుకున్నట్లయితే కేక్స్ అనేవి ఈవెన్‌గా పైకి వరకు అండ్ ఉబ్బుతూ చాలా ఫ్లఫీగా వస్తుందన్నమాట. అంతా ఈ విధంగా మనం కేక్స్ బ్యాటర్న్ అనేది మొత్తంగా యాడ్ చేయకుండా జస్ట్ ఇలా ఆ బాక్స్ యొక్క కింద వరకే యాడ్ చేసుకోవాలండి. కేక్ అయితే బేక్ అయిన తర్వాత ఉబ్బుతుంది కాబట్టి ఖచ్చితంగా అది పొంగిపోతుందండి. అలా కాకుండా ఈ విధంగా మనం అర్ధానికే పోసుకోవాలన్నమాట. అంతా ఈ విధంగా మనం పోసుకున్న తర్వాత చూడండి, బాక్స్ని అయితే ఒక్కసారి ఈ విధంగా కిందకైతే తట్టుకోవాలండి. ఏదైనా బౌల్స్ ఉంటే కూడా చాలా చక్కగా రిలీఫ్ అవుతుంది. ఈ విధంగా ఈవెన్గా మనం సెట్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఈ విధంగా బౌల్లోకి బ్యాటర్ని అయితే పోసుకున్న తర్వాత మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్నాం కదండి 5 మినిట్స్ ముందుగానే ఫస్ట్లో అయితే. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఇప్పుడు ఈ బాక్స్ని అయితే స్టాండ్ మీద పెట్టుకోవాలన్నమాట. ముందుగానే ఈ విధంగా పాత్రని మనం ప్రీ హీట్ చేసుకోవడం వల్ల కేక్స్ అనేవి తొందరగా బేక్ అవుతుందండి. అండ్ చాలా బాగా పర్ఫెక్ట్‌గా వస్తుందన్నమాట కేక్స్ అనేవి. చూడండి, మీరు అల్యూమినియం పాత్ర ప్లేస్‌లో ఏదైనా కడాయి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఆ బౌల్ ఎంత సైజ్ ఉందో అంత సైజ్ వరకు మనం ఈ విధంగా యూస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కేక్ బ్యాటర్ని 30 మినిట్స్ వరకు హీట్ చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. అంతలోపు మనం కేక్కి సిరప్ తయారు చేసుకుంటాము. ఇక్కడైతే నేను చాక్లెట్ సిరప్ తయారు చేసుకోవడానికి డార్క్ కాంపౌండ్ చాక్లెట్ అయితే యూస్ చేస్తున్నానండి. నేను ఎక్కువగా కేక్స్ చేస్తుంటాను కాబట్టి దానైతే యూస్ చేస్తున్నాను. మీ దగ్గర అది కూడా లేకపోతే నార్మల్ డైరీ మిల్క్ ఉంటుంది కదండి, 40 రూపీస్ది, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. జస్ట్ 2 ప్యాకెట్స్ వేస్తే చాలండి. హాఫ్ కేజీకి చాలా చక్కగా చాక్లెట్ సిరప్ అని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సిరప్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను చాక్లెట్ తీసుకొని 50 గ్రామ్ తీసుకున్నానండి. ఇక్కడైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసి ఒక బౌల్ అయితే యాడ్ చేసి ఒక పెద్ద పాత్రలో వాటర్ని అయితే హీట్ చేసుకొని ఈ విధంగా బౌల్ని అయితే మిడిల్లో పెట్టుకోవాలండి. చాక్లెట్ సిరప్ అనేవి తొందరగా వేడి కావాలంటే ఈ విధంగా కొద్దిగా జస్ట్ 2 స్పూన్స్ అంతా పాలైతే యాడ్ చేసుకోండి. చూడండి, ఒక స్పాచులా లేదా ఇలాంటిది ఒక గరిటె తీసుకొని ఈ విధంగా మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకోవాలండి. డైరెక్ట్గా మనం చాక్లెట్ని ఎప్పుడు కానీ స్టవ్ మీద పెట్టి మెల్ట్ చేసుకోకూడదండి. ఇక్కడ చూపించిన విధంగా చాక్లెట్ని అయితే మెల్ట్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ 2 మినిట్స్లో మనకు మెల్ట్ అయిపోతుందండి. చూడండి, చాలా చక్కగా చాక్లెట్ని ఈ విధంగా మెల్ట్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలండి. వాటర్గా లేకుండా అలాగని గట్టిగా లేకుండా మీడియంగా ఉండాలండి. అప్పుడు చాలా చక్కగా చాక్లెట్ సిరప్ అనేది తయారు చేసుకున్నట్లు. ఒకవేళ ఇంకా గట్టిగా ఉన్నట్లయితే జస్ట్ కొద్దిగా 2 స్పూన్స్ అంతా పాలైతే యాడ్ చేసుకోండి. వాటర్ అయితే యాడ్ చేయకూడదు చాక్లెట్ సిరప్ తయారు చేసేటప్పుడు. సిరప్ అయితే తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ 30 మినిట్స్ తర్వాత కేక్ అయితే చాలా చక్కగా ఉబ్బుతూ బేక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బయటకైతే తీసేయాలి. వెంటనే బేక్ అయిన తర్వాత అలాగే ఉంచకూడదండి. లోపలికైతే తేమ అయితే ఏర్పడుతుంది. అప్పుడు కేక్స్ అనేవి ఫ్లఫీనెస్ ఉండదు. బయటకైతే తీసేసి కొద్దిసేపు ఆరనించిన తర్వాత ఇప్పుడు కేక్ అయితే డిమోల్డ్ చేస్తున్నానండి. బయటకైతే తీస్తున్నాను. ఈ విధంగా ఒక కత్తి తీసుకొని సైడ్స్లో మనం రిలీఫ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. డైరెక్ట్గా మనం అలా తీసినట్లయితే కేక్స్ అనేవి విరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా రిలీఫ్ చేసిన తర్వాతనే కేక్స్ అనేవి చాలా చక్కగా మనం ఓపెన్ చేసుకోవాలండి. చాలా ఈజీగా రిలీఫ్ అయిపోతుంది. చూడండి, చాలా చక్కగా కేక్స్ అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. చూడండి, హైట్గా ఫ్లఫీనెస్గా చాలా ఈజీగా వచ్చింది. ఒక్కసారి ఈ విధంగా మనం తట్టుకోవాలండి బాక్స్ వెనకాల, అప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది. పేపర్ యాడ్ చేయడం వల్ల చూడండి చాలా ఈజీగా వచ్చేసింది కేక్స్ అయితే. అండ్ చూడండి, వెనకాలైతే అస్సలు బ్లాక్నెస్ అవ్వలేదు, ఓవర్గా కుక్ అవ్వలేదన్నమాట. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనం స్టవ్లో కూడా అవెన్ అలాంటివి ఏమీ లేకుండా ఓటీజీ చూడండి చాలా ఫ్లఫీనెస్గా హైట్గా హాఫ్ కేజీ కేక్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా చూడండి, ఎక్కడ కానీ విరగకుండా చాలా ఈజీగా వచ్చేసిందండి కేక్ అయితే. ఈ విధంగా మనం చాక్లెట్ కేక్ అనేది హాఫ్ కేజీ కేక్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న దాన్ని ఆరిన తర్వాత ఇప్పుడు ఒక కత్తి తీసుకొని పైన చేతులు పెట్టుకొని ఈ విధంగా పైన అయితే మనం ఒక లేయర్ అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ చేతులు పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా కట్ అయిపోతుంది. పైన లేయర్ మనం ఎందుకు కట్ చేస్తామంటే ఖచ్చితంగా ఒక్కొక్కసారి కేక్స్ అనేవి ఈవెన్గా బేక్ అవ్వదండి, పైన ఫ్లాట్గా బేక్ అవ్వదు. నాకైతే పర్ఫెక్ట్గా బేక్ అయిందండి, కానీ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనం కట్ చేసుకున్నట్లయితే, రిటర్న్ చేసుకున్నట్లయితే ఆ లేయర్ని ఒక ఫ్లాట్నెస్గా వస్తుందండి, పైన అయితే ఈవెన్గా వస్తుందన్నమాట.
చాలా చూడ్డానికి చాలా బాగుంటుంది కేక్స్ అనేవి మనం డెకరేషన్ చేసిన తర్వాత. చూడండి, ఇక్కడైతే నాకు పర్ఫెక్ట్గా వచ్చింది పైన అయితే. ఒకవేళ మీకు పర్ఫెక్ట్గా రాకపోతే, అంటే బేక్ అయినప్పుడు పైన ఈవెన్గా రాకపోతే ఈ విధంగా కట్ చేసుకోండి. జస్ట్ వన్ లేయర్ మాత్రం కట్ చేసిన తర్వాత ఆ లేయర్ని వెనకాలైతే ఈ విధంగా రిటర్న్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా రిటర్న్ చేసుకోవాలి. రిటర్న్ చేసిన తర్వాత మనం ముందుగా సిరప్ చేసుకున్నాం కదండి, చాక్లెట్ సిరప్ మెల్ట్ చేసుకున్న దాన్ని, అది ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనం సిరప్ అనేది పైన కేక్స్ మీద పోసుకోవాలండి. గట్టిగా ఉన్నట్లయితే ఇంకొకసారి హాట్ వాటర్లో అయితే ఈ విధంగా మనం మెల్ట్ చేసుకొని కేక్స్ మీద ఇక్కడ చూపించిన విధంగా యాడ్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పైన అయితే అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, చాలా చక్కగా కేక్ మీద సిరప్ అయితే ఈ విధంగా మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రొటేట్ చేసుకుంటూ ఒకే దగ్గర యాడ్ చేయకుండా ఈ విధంగా ఈవెన్గా యాడ్ చేసుకున్నట్లయితే సిరప్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. మనం స్పాచులాతో సిరప్ని అయితే అప్లై చేసే పని లేకుండా ఈ విధంగా మనం యాడ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అంతా స్ప్రెడ్ అయిపోతుందండి. జస్ట్ ఇలా స్పూన్తో సిరప్ అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా ఎక్స్ట్రా ఉన్న సిరప్ కూడా కిందకైతే వచ్చేస్తుందండి. చక్కగా కేక్స్ మీద చాక్లెట్ సిరప్ అంతా సెట్ చేసుకున్న తర్వాత చూడండి, ఒక స్పాచులా తీసుకొని కింద నుంచి ఈ విధంగా రిమూవ్ చేసుకుంటున్నాను. ప్లేట్ నుంచి పైకి తీసుకొని ఇంకొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా చూడండి, చాలా చక్కగా ఈ విధంగా మనం ఇంకొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన అయితే నేను ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటున్నానండి. బయట షాప్స్లో ఎటువంటి స్ప్రింకిల్స్ అలాంటివి ఏమీ వాడకుండా ఇంట్లోనే ఈ విధంగా చాలా ఈజీగా డెకరేషన్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే నేను కొన్ని బాదం తీసుకొని ఈ విధంగా బాగా దంచుకున్నానండి. దంచుకున్న ఈ బాదంని సైడ్లో ఆ ఎడ్జెస్లో మాత్రమే రౌండ్ షేప్ వరకు ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా చక్కగా చూడ్డానికి చాలా బాగుంటుంది, క్లాసీ లుక్గా ఉంటుందండి. చాలా చక్కగా బాదం పౌడర్తో ఈ విధంగా మనం మొత్తం సెట్ చేసుకోవాలండి. ఎడ్జెస్లో చూడడానికి చాలా చాలా బాగుంటుంది. లుక్ అయితే చేంజ్ అయిపోయిందనమాట. మనం ఈ విధంగా బాదంతో అంతా సెట్ చేసుకున్న తర్వాత మిడిల్ అయితే ఇక్కడ నేను జేమ్స్ తీసుకుంటున్నానండి. జస్ట్ 5 రూపీస్ అనమాట. ఇలాంటిది 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. చాక్లెట్ అయితే మీరు చాక్లెట్ సిరప్ చేసుకోవడానికి 40 రూపీస్ది 2 తీసుకోండి. అండ్ జేమ్స్ అయితే 10 రూపీస్ అనమాట. కేవలం 100 రూపీస్తో చాలా ఈజీగా మనం చాక్లెట్ కేక్ తయారు చేసుకోవచ్చండి. ఇందులో కలర్ఫుల్గా ఉంది కాబట్టి మీకు నచ్చిన డెకరేషన్ అండి. జస్ట్ ఇలా నేను మిడిల్లో అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఈ జేమ్స్తో చాలా చక్కగా హ్యాపీ న్యూ ఇయర్ కూడా రాసుకోవచ్చండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. జస్ట్ ఇలా నేను ఫ్లవర్ టైప్లో ఈ విధంగా అంతా సెట్ చేసుకుంటున్నాను. జేమ్స్తో అయితే చాలా చాలా ఈజీగా ఉంటుందండి. కేక్స్ చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన డిజైన్స్ అయితే ఇక్కడైతే మనం డ్రా చేసుకొని జేమ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం అయితే లాస్ట్ ఫినిషింగ్ ఫైనల్ టచ్ ఇదండి. అంతే అండి, చాలా సింపుల్గా చాక్లెట్ కేక్ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. కేక్స్ చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మెథడ్‌తో తప్పకుండా ట్రై చేయండి. బయట బేకరీస్‌లో కొనకుండా ఈ న్యూ ఇయర్‌కి ఇంట్లోనే తయారు చేసుకోండి. అది కూడా హెల్తీగా చాలా చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. మీ పిల్లలకి ఈ విధంగా పెట్టినట్లయితే మమ్మీ చాలా చాలా సూపర్‌గా ఉంది అంటారండి. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.